హలో! అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఏంటి అంటే ఇయర్ రింగ్స్ కలెక్షన్ అనమాట. ఇయర్ రింగ్స్తో పాటు ఒక రింగ్ కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఈ వీడియోలో మీకు ఏం చెప్తాను అంటే, ఇయర్ రింగ్స్ కొనేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే రింగ్స్ కొనేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని మాత్రం ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ నేను చేసిన మిస్టేక్ ఏంటి అని చెప్తాను చూడండి. సో ఇది వచ్చేసి ఇయర్ రింగ్స్ అనమాట. సో ఇయర్ రింగ్స్ నేను కొన్నప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, ఇలాంటి ఇయర్ రింగ్స్ ఎలాంటి వాళ్ళకి సెట్ అవుతుంది అంటే, మనకు ఇయర్ రింగ్స్ హోల్ చిన్నదిగా ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళకి బాగుంటుంది. మరి పెద్దగా ఉంటే ఇదేమవుతుందంటే, ఇక్కడే చూడండి, సో ఇది కొంచెం పెద్దగా అనిపిస్తుంది కదా, సో కిందికి వచ్చేస్తుంది అనమాట. సో ఇలా పెట్టగానే మనకి కింద వచ్చేసి ఇక్కడ హోల్ అంతా చాలా ఇదిగా కనిపిస్తూ ఉంటుంది. మీకు వీడియోలోనే కనిపిస్తుంది కదా, సో ఇలా వచ్చేస్తుంది అనమాట. సో ఇది వచ్చి అవాయిడ్ చేయండి. సో చెవు హోల్ ఎక్కువ పెద్దదిగా ఉంటే ఇలాంటి ఇయర్ రింగ్స్ సెట్ అవ్వదన్నమాట. సో ఒకసారి మీరు మైండ్లో పెట్టుకొని కొనేటప్పుడు చూసి కొనుక్కోండి, ఎందుకంటే వేస్ట్ కదా, మనం ఇలా తీసుకున్నప్పుడు మంచిగా వేసుకోలేమన్నమాట. సో కాబట్టి ఇలా అయితే ట్రై చేయాలి అనుకుంటే చిన్న హోల్ ఉండేవాళ్ళు బాగుంటుంది ముచ్చటగా. సో పెద్ద హోల్ ఉంటే సో మరీ ఎక్కువ హోల్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో అంతైతే బాగుండదు. సో చూసారా, సో ఇయర్ రింగ్స్ నాకైతే బాగా నచ్చింది, కానీ కొంతమంది హోల్ పెద్దగా ఉన్న వాళ్ళకి ఇది కొంచెం కిందకు వచ్చేస్తుంది కాబట్టి చెవు హోల్ అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో ఈ సజెషన్ మీకు ఎంతమందికి నచ్చింది, ఎంతమంది ఇలా ఫేస్ చేస్తున్నారు ఇలాంటి ప్రాబ్లమ్స్ అని చెప్పి కామెంట్లో చెప్పండి. సో ఇది వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ గురించి ఇదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది. సో ఇది ఏంటి అంటే ఇయర్ రింగ్స్ స్క్రూ వచ్చేసి లూజ్ ఉందన్నమాట. సో చూసుకోకుండా తీసుకొని వచ్చేసాము. సో అలాగా కొన్ని మిస్టేక్స్ అయితే జరుగుతూ ఉంటాయన్నమాట మనం ఎప్పుడైనా గోల్డ్ కొనేటప్పుడు. సో అందుకే చెప్తున్నాను, మీరు కానీ గోల్డ్ కొనాలి అని ఫిక్స్ అయినప్పుడు ప్రతిదీ చూసుకోండి. సో నా మిస్టేక్స్ నుంచి మీరు కూడా నేర్చుకుంటూ ఉండొచ్చు అన్నమాట. సో అందుకే చెప్తున్నాను. సో మనం గోల్డ్ కొనేటప్పుడు ఎప్పుడైనా సరే మనం ఇయర్ రింగ్స్కి ఎలా ఉంది, ఇయర్ రింగ్స్ మనకు సెట్ అయిందా లేదా అనేది మాత్రం మర్చిపోవద్దు. సో ఓకేనా? సో ఇలా చూసుకున్నప్పుడే మనకైతే తెలుస్తుంది. వేసి చూడండి ఒక 2 to 3 times కొనేటప్పుడు, లేదంటే నష్టం జరుగుతుందన్నమాట. సో ఆ తర్వాత మనం తీసుకెళ్ళినా కూడా వాళ్ళు పాత బంగారం కింద క్యాలిక్యులేట్ చేస్తారు కాబట్టి. సో ఇలా ఇయర్ రింగ్స్కి వెనకాల మనం స్క్రూ లూజ్గా ఉందా టైట్గా ఉందా అనేది ఫస్ట్ పెట్టుకొని చూడండి. ఓకేనా? సరే, నేను ఇది మిస్టేక్ చేసిన తర్వాత చాలా వీడియోస్లో చూశానన్నమాట యూట్యూబ్లోనే, నెయిల్ పాలిష్ పెట్టుకుంటే స్క్రూ అనేది టైట్గా ఉంటుందని చెప్పి. సో నేనైతే ట్రై చేయలేదు, మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. నాకు బంగారం మీద ఏది వెయ్యాలన్నా అంత మనసు ఉండదన్నమాట. సో నెయిల్ పాలిష్ వేసి బంగారాన్ని అయితే నేను పాడు చేసుకోవాలని తలుచుకోలేదు కాబట్టి నేనైతే వేయలేదు. మీలో ఎవరికైనా యూజ్ అయ్యేట్టుగా అంటే వేసుకోండి. సో ఇది వేసుకున్నప్పుడు మాత్రం నేను జాగ్రత్తగా అయితే దీన్ని చూసుకుంటూ ఉంటానన్నమాట. సో ఇది ఇయర్ రింగ్స్, ఈ ఇయర్ రింగ్స్ గురించి. నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట. సో ఇది తీసుకున్నప్పుడు నాకు చాలా బాగుంది, అప్పుడు ట్రెండ్లో ఉన్నిందనమాట ఇలాంటి ఇయర్ రింగ్స్ అనేది. సో ఇది ఏంటి అంటే ఎక్కువ మనకి స్క్రూ, ఇదేమంటారు దీన్ని, ఇది ఎక్కువ ఉంటుందన్నమాట, స్క్రూ ఎక్కువ ఉంటుంది, పెద్దదిగా ఉంటుందన్నమాట. స్క్రూ చాలా బాగుంటుంది. కానీ ఇది ఎక్కువ మనం డిజైనర్ వేర్ డ్రెస్సెస్ వేసుకున్నప్పుడు మన డ్రెస్సులకి మాటుకునే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో ఇది వచ్చేసి చూసి తీసుకోండి. మీరు ఎంత లెంత్ తీసుకుంటున్నారు అనేది కూడా ఇంపార్టెంట్. చాలామంది చాలా ఎక్కువ లెంత్ కూడా తీసుకుంటూ ఉంటారు. సో అలా తీసుకున్నప్పుడు మనకి బట్టలకి మాటుకొని వచ్చేసే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. సో డైలీ వేర్కి ఎక్కువ మంది దీన్ని ప్రిఫర్ చేయరు, ఎందుకంటే బట్టలకి, నైట్లో బెడ్షీట్స్కి అలాంటి వాటికి మాటుకుంటూ ఉంటుంది కాబట్టి. సో అకేషన్గా వేసుకోవడానికైతే బాగుంటుంది. సో నేను అందుకే ఇలాంటివి తీసుకున్నాను. నాకు చాలా ఇష్టం ఇయర్ రింగ్స్, చాలా లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. కానీ గోల్డ్ మీద మనం 1 రూపాయి పెడుతున్నాము అంటే ఆ గోల్డ్ని మనం ఎలా కొంటున్నాము, మన వర్త్ ఆ 1 రూపీ బయింగ్ అయితే మన నెక్స్ట్ మనం మన రిటర్న్ ఇచ్చినా కూడా మనకు అంతే డబ్బులు రావాలి అని నేను అనుకుంటాను. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కువ స్టోన్స్ పూసలు ఉండేవి తీసుకుంటే మనం నష్టపోతామన్నమాట. సో ఇది వచ్చేసి ప్యూర్ గోల్డ్ కాబట్టి నేను ఇలాగే ప్రిఫర్ చేస్తాను. సో మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు. సో లుక్ వైజ్ ఉంటుంది కదండి పూసలు అంటే, సో ఉండొచ్చు, కానీ పూసలులో లుక్ రావాలి అంటే ఓన్లీ గోల్డ్ మీదనే ఇన్వెస్ట్మెంట్ చేయాల్సిన అవసరం లేదు. మనమైతే ఉమా గోల్డ్లో కూడా తీసుకోవచ్చు అనమాట. సో అర్థమైందా అండి? మీరు గోల్డ్లో పర్చేస్ చేస్తున్నారు అంటే మీరు ఓన్లీ గోల్డే కొనుక్కోండి. పూసలు అలాగే చిన్న చిన్న స్టోన్స్ ఉన్న వేస్ట్ అనమాట. సో ఇది నా అనుభవంతో చెప్తున్నాను, ఒక్కటి పడిపోయినా మీరు చాలా నష్టపోతారు. సో ఓకేనా అండి? సో ఇలా అయితే చెయ్యొద్దు అసలు. గోల్డ్ కొనేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే కొనుక్కోండి. సో ఇది వచ్చేసి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటి అంటే ఈ ఒక్క పైన ఉండే ఒక చిన్న హ్యాంగింగ్ ఉంది కదా, సో దీనికే మనం చాలా హ్యాంగింగ్స్ అనేది తీసుకోవచ్చు అనమాట. సో పైన దీన్ని ఏమంటారు, పైన మనకు ఇది ఒకటి పెట్టేసుకొని కింద మార్చుకుంటూ ఉండొచ్చు అనమాట. మనం మోడల్ మోడల్గా మార్చుకుంటూ ఉండొచ్చు. ఇలా రిమూవబుల్ వచ్చిందనుకోండి మనకి చాలా డిజైన్స్ అయితే మనం ట్రై చేస్తూ ఉండొచ్చు అనమాట. ఓకేనా? సో మీకు నచ్చిందా? నచ్చితే సజెషన్స్ తీసుకొని గోల్డ్ కొనేటప్పుడు అయితే మీరు కొనేటప్పుడు పాటించండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి రింగ్ అనమాట. సో ఈ రింగ్ నేను నా ఎంగేజ్మెంట్ అప్పుడు చేపించుకున్నాం అనమాట. అప్పుడు అంత ఐడియా ఉండేది కాదు, ఒక 10 years back. So ఇలాంటివి ట్రెండ్లో ఉండేదన్నమాట. సో ఇది ఏంటి అంటే, ఇది కొన్నప్పుడు కొనేసిన తర్వాత రియలైజ్ అయితే అయ్యానమాట. ఇది చాలా గుచ్చుకుంటుంది పట్టు శారీస్కి అని చెప్పి, బట్టలకి, నూలు బట్టలు ఏదైనా ఉన్నిందనుకోండి. సో ఇప్పుడు కూడా నా చేతికి కూడా గుచ్చుకుంటుంది అనమాట. సో ఇలా టచ్ చేస్తే చాలా మనకి ఇవి ఉన్నాయి కదా, ఈ ఎడ్జెస్ చాలా షార్ప్గా ఉంటుందన్నమాట. సో ఇది గుచ్చుకుంటూ ఉంటుంది, ఈ స్టోన్స్కి ఇచ్చిన షార్ప్నెస్లన్నీ గుచ్చుకుంటూ వేస్ట్ అయిపోతూ ఉంటుంది. సో ఇది ఎక్కువ వేసుకొని నేను, సో ఎప్పుడైనా వేసుకున్నప్పుడు చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. సో కాబట్టి మీలో ఎవరికైనా ఇలాంటి రింగ్స్ ప్రిఫర్ చేయాలి అనుకుంటే ఫస్ట్ అయితే మీరు కొంచెం చూసుకోండి. పైన ఎక్కువ డిజైన్ ఉండేది తీసుకుంటే మీ బట్టలకు మాటుకొని ఊరికే వచ్చేస్తూ ఉంటుందన్నమాట. పైన డిజైన్ వచ్చేసే ఛాన్సెస్ కూడా ఉంది. ఇది వచ్చేసి పీకాక్ రింగ్ అంటారు కదా, సో ఇది అప్పుడు ఫేమస్ ఉన్నిందనమాట. ఏ ఎంగేజ్మెంట్కి అయితే తీసుకున్నాను నేను. సో ఇది నేను చేసిన మిస్టేక్. ఈ స్టోన్లు కూడా ఊడిపోయే ఛాన్సెస్ ఉన్నాయండి. సో కాబట్టి మీలో ఎవరైనా ఇలాంటివి ప్రిఫర్ చేయాలి అనుకున్నప్పుడు కొంచెం అవాయిడ్ చేయండి. స్టోన్స్ మోస్ట్లీ అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. ఓకేనా? సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చితే ఫాలో అవ్వండి. సో నచ్చిందా లేదా అని కూడా చెప్పండి. బాయ్.